నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
chollangi amavasya. ఇక చాలా మంది అసలు ఆ రోజు ఏమిటి ప్రత్యేకం, రకరకాల పేర్లు ఉన్నాయి అమావాస్యకని, ఆ రోజు చాలా విశేషవంతమైనది, శక్తివంతమైనది అని చెప్తున్నారు అన్ని అమావాస్యల్లోనూ. అసలు ఏంటండి ప్రత్యేకత? ఆ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, విధిగా ఆచరించవలసింది ఏంటి, ఎవరెవరు ఏమేం చేయొచ్చు, వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రీమాత్రే నమః. అమావాస్య ఈ పేరు వినగానే అందరూ భయపడిపోతారు. కొంతమంది భయపడతారు, కొంతమంది భయపెట్టేశారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఒకటి, సంవత్సరానికి ఇరవై నాలుగు పర్వదినాలు ఉంటాయి. ఏమంటారు?
ఇరవై నాలుగు పర్వదినాలు.
పర్వదినాలు ఇరవై నాలుగు ఉంటాయి పర్వదినాలు. ఇవి మనకి సూర్యచంద్రుల బేస్ మీదనే వీటిని పర్వదినాలు అంటారు. ఇవి బేసిక్గా ఇంకా దేనికి సంబంధం ఉండదు. ఇంకా ఇవి పర్వదినాలు పక్క ఇరవై నాలుగు పర్వదినాలు. అందులోపల పన్నెండు పౌర్ణమిలు. అంటే సూర్యుడికి చంద్రుడికి మధ్యన వన్ ఎయిటీ డిగ్రీస్ రావటం వల్ల చంద్రుని యొక్క కాంతి మొత్తం కూడా భూమి మీద పడుతుంది కాబట్టి భూమి యొక్క ఔషధీయ సంపద శక్తి మొత్తం కూడా చైతన్యం అవుతుంది. చైతన్య కాలం అది. ఎందుకు? చంద్రుడు పూర్తి కనిపిస్తున్నాడు కాబట్టి. చంద్రమా మనసో జాతః అని అన్నారు. చంద్రుడు ఎక్కడి నుంచి పుట్టాడు? స్వామివారి యొక్క ఆ దేవదేవుడైనటువంటి వేద పురుషుని యొక్క హృదయంలో నుంచి పుట్టాడు.
ఓ
చంద్రమా మనసో జాత. హృదయం అంటే గుండె అనుకోవద్దు, మళ్ళీ అది గుర్తుపెట్టుకోండి. మనసో జాత అంటే మనస్సు నుంచి పుట్టాడు.
మనస్సు
మనస్సు ఎక్కడుంది అని అంటే, నీ శరీరంలో మనస్సు ఎక్కడుంది అని అంటే అన్ని చోట్ల ఉంది.
నిజమే కదా,
ప్రపంచం మొత్తం కూడా మనస్సు అంతా ఉంది. ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని నేను తిరుపతిలో ఉన్నాను అంటే నా మనస్సు ఇప్పుడు తిరుపతిలో ఉంది, సో ఇప్పుడు నా కళ్ళు మూసుకొని నేను కంచి కామాక్షమ్మ వారి యొక్క అభిషేకాన్ని చూస్తున్నాను అనుకుంటే నా మనస్సు అక్కడుంది.
వెళ్తుంది కదా.
సో మనస్సు ఎక్కడుంది అని అంటే ఎక్కడైనా ఉంటుంది. అందుకే మనకి ఆంజనేయ స్వామి ఏమని చెప్తారు? మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే అని అంటారు.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి.
అంటే మనోజవం అంటే మనోవేగాన్ని కూడా ఆయన గెలిచాడు అని అంటారు. అంటే మనోవేగాన్ని గెలవడము అంటే మనస్సు అంటే ఇంద్రియాలు, మనస్సు అంటే కోరికలు, మనస్సు అంటే సంకల్పం, మనస్సు అంటే అభిష్టం. సో అవన్నిటిని కూడా దాటాడు ఆయన. కాబట్టి ఆయన మనోజవుడు అని ఆయనకు పేరు. మనోజవం మారుతతుల్య జితేంద్రియం అంటే ఇంద్రియాలని మొత్తం గెలిచాడు, అంటే మనస్సును గెలిచాడు.
బుద్ధిమత.
మనస్సును గెలిచి బుద్ధిమతాం వరిష్టం అంటే బుద్ధి ద్వారా అతను వరిష్ఠుడైనటువంటి శక్తి సంపన్నుల వారయ్యారు ఆంజనేయ స్వామి. అందుకే మనస్సు చాలా శ్రేష్టమైంది.
సంకల్ప సిద్ధి కలగాలి, మనకి పాజిటివ్ రావాలి, మన కోరికలు నెరవేరాలి పౌర్ణమి.
ఓ
మనం చైతన్యవంతులం అవ్వాలి, అదృష్టవంతులం అవ్వాలి, యోగవంతులం అవ్వాలి, సంపద రావాలి. వీటన్నిటికీ పౌర్ణమి వ్రతం అని ఒకటి ఉంటుంది. ప్రతి పౌర్ణమి రాత్రి చంద్రబింబము లోపల లలితా సహస్రనామం చదువుకోవాలి. శ్రీచక్రం ముందు పెట్టుకోవాలి, అభిషేకం చేసుకోవాలి, పాలల్లో చంద్రుని చూస్తూ ప్రతి పౌర్ణమి లలితా సహస్రనామం చదవాలి.
అమ్మవారు.
సింపుల్ రెమెడీ, ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఏ పంతుల్ని పిలవాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు.
మనమే చదువుకోవచ్చు.
మీకు మీరుగా చక్కగా ధ్యానం చేసుకుంటే పౌర్ణమి ఏది పాజిటివ్ ఎనర్జీ గెయిన్ చేయడానికి. పాజిటివ్ ఎనర్జీ ఓకే, కానీ ఎంత ఎంత పాజిటివ్ ఎనర్జీ వచ్చినా కొన్ని పోవాలి కదా. ఇప్పుడు ఉదాహరణకి నేను ఏది స్వీకరించినా దాన్ని విసర్జించక తప్పదు.
నెగటివిటీస్.
ప్రపంచంలో వెలుగెంత ఉందో నీడ కూడా అంతే ఉంది.
అంతే.
కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే వస్తుందో ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా పోవాలి. ఇప్పుడు అప్పుడప్పుడు పాజిటివ్ కూడా నెగిటివ్ కిందకి మారుతుంది. ఇప్పుడు మనం కోరిన కోరికలు కూడా మనల్ని సం బంధంలో ఇరికిస్తాయి.
అవును.
ఇరికిచ్చినప్పుడు వాటి నుంచి బయటకు రావాలి. ఏం చేయాలి? అమావాస్య.
ఓ
అమావాస్య మరణానంతర జీవానికి, తర్వాత పితృదేవతలకు, వీటన్నిటికి కూడా అమావాస్య శ్రేష్టమైంది. అమావాస్య నెగిటివ్ మొత్తం పోవడానికి, శత్రుబాధ పోవడానికి, రుణబాధ పోవడానికి, తమ్ మన పితృదేవతలకి శాంతి కలిగించడానికి, వాళ్ళకి అన్నం పెట్టడానికి, అదేవిధంగా అతీతమైన శక్తులు పొందడానికి మనకి అమావాస్య శ్రేష్టం.
ఓ
సమయాచారానికి పౌర్ణమి, వామాచారానికి అమావాస్య, గుర్తుపెట్టుకోండి.
ఓహో
ఎందుకోసమంటే కాళీ శక్తి, మహాకాళి యొక్క శక్తి కావాలి అని అంటే మనకి అమావాస్య. Because Kalaratri కాబట్టి వెలుగుండదు కాబట్టి.
అమ్మవారు.
అదే పార్వతి గౌరీ, గౌరీ అంటే ఎవరు అంటే అమ్మవారి మళ్ళీ.
అమ్మవారే.
సో గౌరీ శక్తి రావాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఇచ్ఛాశక్తి రావాలి, ఇచ్ఛాశక్తి క్రియాశక్తి రావాలి, దేని దానికోసమని పౌర్ణమి. సో ఇవి రెండు పర్వదినాలే. అందులోపల ఆ పౌర్ణమిలు కొన్ని చాలా శ్రేష్టమైనవి. కార్తీక పౌర్ణమిలు, ఆశ్వయుజ పౌర్ణమి, తర్వాత శ్రావణ పౌర్ణమి, మాఘ పౌర్ణమి, తర్వాత ఆషాఢ పౌర్ణమి, ఇవి మనకి చాలా శ్రేష్టమైన పౌర్ణమిలు.
శ్రావణ పౌర్ణమి.
అమావాస్యలో నాలుగు అమావాస్యలు శ్రేష్టమైనవి. ఒకటి పుష్య అమావాస్య, దీన్ని మౌని అమావాస్య అంటారు, చొల్లంగి అమావాస్య అంటారు. రెండవది మాఘ అమావాస్య, గుప్త నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి మాఘ అమావాస్య చాలా శ్రేష్టమైనది.
ఓ
ఆ తర్వాత వచ్చేది ఆశ్వయుజ అమావాస్య.
ఓహో
ఆశ్వయుజ అమావాస్య వచ్చేసి మనకి దీపావళి. తర్వాత భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య, ఇవి నాలుగు.
అవును.
ఇంకొక గుప్త అమావాస్య ఉంటుంది, ఆషాఢ అమావాస్య.
ఆషాఢ అమావాస్య.
అది కేవలము వారాహి ఉపాసకులకు, తంత్రోపాసకులకు, తర్వాత ఈ ఇంద్రజాల మహేంద్రజాల విద్యల గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వామాచారంకి సంబంధించిన వాళ్ళకి తారాపీఠము లేదా మీరు పోయి వచ్చినదే అమ్మవారి దేవస్థానం ఏంటిది గౌహతిలో వెళ్ళారు కదా కామాఖ్య అమ్మవారి దగ్గరికి.
వాళ్ళకండి. హ్మ్. కామాఖ్య.
సో కామాఖ్య అమ్మవారు ఆ ఆ శక్తి పీఠాలకి ఇది చాలా శ్రేష్టమైంది ఆషాఢ అమావాస్య.
హ్మ్. హ్మ్. ఆషాఢ అమావాస్య అనేది. హుహు.
మీరు ఆషాఢ అమావాస్య మీరు కామాఖ్య పీఠం పోతే మీకు ప్లేస్ కూడా దొరకదు, అంత బిజీ ఉంటుంది.
చాలా రద్దీ ఉంటుంది. అవునండి. హ్మ్.
సో మోస్ట్ ఆఫ్ the మహామహా పండితులు, కొంతమంది తంత్రోపాసకులు మా మీకు ఆషాఢ అమావాస్య వాళ్ళు దొరకరు, కనబడరు, వాళ్ళు మీకు అపాయింట్మెంట్ ఇవ్వరు అట్లా సో ఉంటాయి.
హ్మ్. హ్మ్. బిజీ డేట్స్. సో, ఇలా ఈ అమావాస్యలన్నీ ముఖ్యమైనవి. హ్మ్.
ఇప్పుడు మనం మీరు అడిగింది ఏంటి, చొల్లంగి అమావాస్య అన్నారు.
పుష్య అమావాస్య.
మీ నాకు తెలిసి మీరు చెప్పినట్టుగానే చొల్లంగి అమావాస్య అంటే ఏదో ఆ ఊర్లో మనకి ఇప్పుడు సముద్రంలో నది కలుస్తుంది, ఈ ఎందుకోసం అంటే ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి నీళ్లు సముద్రంలో కలవడం ఆగిపోతుంది.
హ్మ్.
అందుకే ఇది లాస్ట్ డే అనుకొని ఆ చొల్లంగి అనే ఏదో ఊర్లో నీళ్లు కలుస్తాయని చొల్లంగి అమావాస్య అన్నారు. కానీ అది కాదు.
హ్మ్. హ్మ్.
సాంప్రదాయ రీత్యా సంస్కృతములో మనకి జ్యోతిష్ శాస్త్రరీత్యా దీనికి ఉన్నటువంటి పేరు ఏంటంటే మౌని అమావాస్య.
ఆహా! మౌని.
మౌని, మౌనం అంటే ఏంటి?
హ్మ్. మాట్లాడకుండా మౌనంగా ఉండటం.
మౌనంగా ఉండడం, అంతర్ముఖులవ్వడము. ఈ అమావాస్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతర్ముఖుడు అవ్వడానికి నువ్వు సాధన చేయవలసిన సమయం ఇది.
హ్మ్. హుహు.
ఈ అమావాస్య నుంచి శివరాత్రి వరకు అంతర్ముఖ సాధన, యోగ సాధన, హఠయోగ సాధన చేయడానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి కాలం.
ఈ నెల రోజులు.
ఈ నెల రోజులు శివ పూజ చేయడానికి అత్యంత శ్రేష్టమైన కాలం.
ఓహ్! హుహు.
ఇప్పుడు ఇది ఏ ఋతువులో వస్తుంది? శిశిర ఋతువులో వస్తుంది.
హ్మ్.
శిశిర ఋతువు మనకి ఒక సంకేతం చూపిస్తుంది. మనం అది నేర్చుకోం.
హ్మ్. హ్మ్.
మనకేంటంటే ప్రకృతి ఎట్లున్నా సరే మనం దుప్పటి కప్పుకొని పండుకోవడం ఒక్కటి మనకు తెలుసు. ప్రకృతి ఎందుకు మారుతుంది, అది మనకి ఏం నేర్పిస్తుంది, ఇదేది మనం నేర్చుకోం.
మార్పులకు కారణాలు తెలీదు.
ఇప్పుడు మీరు ట్రైన్ జర్నీ చేసినా బస్ జర్నీ చేసినా అడవిలో వెళ్ళి చూడండి, మొత్తం ఆకులన్నీ రాలిపోతాయి, చెట్లు మొత్తం అడవి అంతా ఎట్లా కనిపిస్తుంది అంటే బోసిపోయినట్టు కనిపిస్తుంది అడవి అంతా కూడా.
హ్మ్. అవునండి ఇప్పుడు. హ్మ్.
సో ఇప్పుడు ధూమావతి అమ్మవారు సంచారం చేస్తారు అంటారు. ఈ నెల రోజులు ధూమావతి అమ్మవారు సంచారం చేస్తారు.
హ్మ్. అవునా? హ్మ్.
అందుకే ఈ మాఘమాసం అంతా గుప్త నవరాత్రులు చేస్తారు అందరు కూడా. గుప్త శ్యామలా నవరాత్రులు, గుప్త నవరాత్రులు చేస్తారు.
హ్మ్.
ధూమావతి అమ్మవారు ఏంటంటే మొత్తం దుమ్ము లేపేస్తుంది కంప్లీట్గా.
చాట ఉంటుంది కదా!
చాట పట్టుకొని ఆమె కాకి వాహనముతో ఆమె వస్తూ ఉంటే మొత్తం క్షామం అంటే ఎండిపోయినట్టు అంతా కనిపిస్తుంది అనమాట.
అమ్మవారికి చేతిలో. హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారు ముసలి స్వరూపంలో ఉంటారు.
హ్మ్.
సో ధూమావతి అమ్మవారు, ఈ ధూమావతి అమ్మవారికి సంబంధించిన సమయం ఇది. అంటే ఎవరి జీవితంలో అయితే దారుణమైనటువంటి పరిస్థితి, ఇంకా మరణమో లేకపోతే శరణమో అన్న పరిస్థితి ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు ఇది ఇంకా శరణాగతి పోవాల్సిన సమయం ఇది.
హ్మ్. హ్మ్.
శ్రీ విద్యలో శరణాగతి పోవాల్సిన సమయం ఇది.
హుహు.
అందుకే ఇవి గుప్త నవరాత్రులు, సాధనా నవరాత్రులు అంటారు.
హ్మ్. ఓహ్!
సో చాలా శ్రేష్టంగా ఉపాసన చేసే నవరాత్రులు ఇవి.
వీటిని.
అందరికీ చేసుకోవడానికి పనికి రావు, ఎవడు పడితే వాళ్ళు చేయడానికి ఉండదు ఇది.
హ్మ్.
శ్రీ విద్య ఉపాసన తీసుకోవాలి, వైరాగ్య చింతన రావాలి, దేహ చింతన పోవాలి, జ్ఞానం మీద ఎక్కువగా ఆలోచన రావాలి, ఆ కామము మీద కోరికల మీద పూర్తిగా వైరాగ్యం ఉండాలి.
వారు మాత్రమే.
ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు శ్యామల నవరాత్రులు చేయాలి, వేరే వాళ్ళు చేయడానికి ఉండదు. ఎందుకోసం అంటే చేస్తే అది వాళ్ళకే తినేస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసం అంటే మనస్సును అదుపులో పెట్టుకున్నటువంటి వాడే ఉపాసనలోకి వెళ్ళాలి.
రైట్.
నువ్వు మనస్సులో అదుపు లేని పెట్టుకోలేని పరిస్థితులు ఉపాసనకి వెళ్తే ఉపాసన శక్తి అనేది ఏంటంటే ఒక నిప్పురవ్వ లాంటిది.
ఉంటాం. తిరిగి మనల్ని కాల్ చేస్తాం.
అది నువ్వు ఎక్కడ దాకా జాగ్రత్త పెట్టుకున్నంతసేపు అది నీకు అన్ని వరాలు ఇస్తుంది. నువ్వు అది జేబులో పెట్టుకుంటే నీ ఒళ్ళు కాలుస్తుంది.
మో
సో వరాలు అడగడం కూడా అదృష్టం ఉండాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే నాకు తెలిసి ఉపాసనా విధిలో వరాలు అడిగినటువంటి వాళ్ళందరూ కూడా ఆఖరికి నాశనం అయ్యారు.
చాలా మంది అలా విన్నాం.
రావణుడు రావణుడు తపస్సు చేశాడు, వరాలు అడిగాడు, ఏమైంది? హిరణ్యకశిపుడు తపస్సు చేశాడు, వరాలు అడిగాడు, ఏమైంది? శిశుపాలుడు తపస్సు చేశాడు, వరాలు అడిగాడు, ఏమైంది? సో వరాలు అడిగినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడో ఒక చోట పడిపోయిన వాళ్ళే. కాకపోతే వాళ్ళందరికీ దైవ సాక్షాత్కారం కలిగింది. నేనేం చెప్తాను అంటే వరాలు అడగొచ్చు, వరాలు అడగడానికి లేదు. కాకపోతే ఆ వరము నీకు సంహారం కాకూడదు, నీకు బంధనం కాకూడదు. అది బాగా గుర్తు గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమే నీ జీవితంలో నీకేం కావాలి అనేది నువ్వు ఒక గురువు దగ్గర కూర్చొని విచార చేశాక అసలు వరం కోరుకోవాలి. నాకు తెలిసి నిజంగా చెప్పాలంటే నేను ఇంత వేదాంతము అన్నీ చదువుకున్నాను కాబట్టి నాకు తెలిసిన నిజమైన వరం ఏంటో తెలుసా?
చెప్పండి గురుగారు.
మనిషికున్న నిజమైన వరం భగవంతుడిచ్చిన ఈ శరీరమే నిజమైన వరం. ఇంతకు మించిన ఇంకేం అవసరం లేదు. ఆయన అన్నీ ఇచ్చాడు మనకి.
నిజమే.
మనం సాధన చేసి సాధించుకోవాలంతే.
ఇంకా దేనికో మనం తాపత్రయపడుతూ ఉంటాం కానీ
అన్నీ తాపత్రయపడతాం. నిజమైన అదృష్టవంతుడు అంటే నాకు ఈ మధ్య అనుభవంతో తెలుస్తుంది ఏంటంటే, నిజమైన అదృష్టవంతుడు ఎవరు అంటే ఆ పొలములో అంత కష్టం చేసినా ఏదున్నా సరే చక్కగా ఒక చెట్టు కింద ఓ చిన్న బట్ట పరుచుకొని కన్ హాయిగా పడుకుంటాడు చూడు, వాడు అదృష్టవంతుడు.
నిద్రపోతారు. <laughs>
ఎందుకోసమంటే కొంతమంది కోటీశ్వర్లను చూస్తే సంపద ఐదు వందల కోట్లు వేల కోట్ల సంపద ఉన్నవాడు కూడా చక్కని పాన్పు మీద వాడు పడుకున్నా వాడికి నిద్ర రావట్లే. వాడికి
నిద్ర పట్టదు. అవును.
కంటి నిండా కునుకు తీసేటువంటి వాడు అదృష్టవంతుడు. కమ్మగా నిద్రపోయి హాయిగా లేచి మంచినీళ్లు తాగి తమ పిల్లల్ని చూసుకుంటూ పని చేసుకునేటువంటి వాడు అదృష్టవంతుడు.
ఇది జీవితం.
అంతే, అనారోగ్యం లేనటువంటి వాడు అదృష్టవంతుడు అనిపిస్తుంది అంతే.
అంతకన్నా ఇంకేం కావాలి?
కానీ ఎంత చెప్పినా మనిషి ఆశాజీవి, పరిగెడుతూనే ఉంటాడు మనిషి.
ఇంకా ఇంకా కోరికలు అనేవి ఉంటూనే ఉంటాయండి.
అందుకే మౌని అమావాస్య మనకు ఒకటి నేర్పిస్తుంది.
మౌని అమావాస్య.
ఈ మౌని అమావాస్య నుంచి శివరాత్రి వరకు ఏం చేయాలంటే నదీ తీర వాసన చేయాలి అని చెప్తారు. అందుకే మీరు చెప్పిన chollangi amavasya ఎందుకు చొల్లంగి అని పేరు వచ్చింది అని అంటే ఆ నదీ తీరములో అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి, ఆ ఊర్లో ఉన్నారు కాబట్టి అందరికీ chollangi amavasya వచ్చింది. chollangi amavasya నుంచి మొదలు శివరాత్రి వరకు, అంటే మాఘ అమావాస్య వరకు అనుకోండి, ఈ నెల రోజుల పాటు ఏంటంటే నదీ తీర వాసం చేయాలి.
నెల.
నదీ తీరంలో ఉండాలి. ప్రతిరోజు శివ పూజ చేయాలి. ప్రతిరోజు ప్రతిరోజు రోజు రోజు శివ స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. ఎందుకోసమంటే కలవు పార్థివలింగం. చాలామంది పార్థివలింగం అంటే మట్టి లింగం అనుకుంటారు. పార్థివలింగము అంటే మట్టి లింగమే, కాకపోతే ఆ మట్టి అంటే ఏంటంటే ధాతువు, భూమిలో నుంచి వచ్చినటువంటి శుద్ధ స్ఫటికం.
ఓ
సో శుద్ధ స్ఫటికం అనేది అది మృత్తిక ధాతువు, అది అది కూడా ఒక రకమైనటువంటి ఇసుక రేణువే అది.
ఆహా.
సో ఆ పార్థివలింగాన్ని కలి కలికాలంలో పూజ చేయాలి. సో అందుకే నేను అందరి కోసం ప్రత్యేకంగా శ్రీచక్ర స్ఫటికలింగాలు చేసి ఇచ్చాను. ఈ శివరాత్రికి అందరు తీసుకుంటారు ఇప్పుడు శ్రీచక్ర స్ఫటికలింగాలు.
ఓ
ఆ శ్రీచక్ర స్ఫటికలింగాలు ఎవరెవరి ఇంటికి వెళ్ళాయో వాళ్ళ ఇంట్లో అరిష్టం అయితే రాలేదు ఇప్పటి వరకు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, బాగున్నారు.
బా
సో దానైతే నాకు హ్యాపీగా ఉంది. అందరికీ నేను శివుణ్ణి ఇచ్చాను. శివుణ్ణి చాలామంది ఏవో చెప్తారు, ఇంత బొట్న వేలు పైన ఉండకూడదు, అంత పెద్దగా ఉండకూడదు.
అంత ఎక్కువ పర్వాలేదు.
ఏం పర్లేదు, శివుడు భోలాశంకరుడు ప్రేమకి లొంగిపోతాడు కాబట్టి శివుణ్ణి ఇంట్లో పెట్టుకొని హ్యాపీగా పూజ చేసుకోండి. శివయ్య ఇంట్లో ఒంట్లోనే శివుడు ఉన్నాడు.
<laughs>
ఒంట్లో శివుడు లేకపోతే ఇది శవం. నీ ఇంట్లో శివుడు ఉంటే ఏం నష్టం వచ్చింది? హ్యాపీగా పెట్టుకొని పూజ చేయండి. అందుకే ఈ మౌని అమావాస్య రోజు ఏం చేయాలి అంటే నదీ స్నానం చేయాలి.
ఆ రోజు
నదీ స్నానం తప్పకుండా. నేను ఒక శ్లోకం చెప్తాను, ఈ శ్లోకంలో ఉండే నదుల పేర్లు జాగ్రత్తగా వినండి. ఓకే. గంగా సింధు సరస్వతీ చ యమునా గోదావరి నర్మదా కృష్ణ భీమరథి ఫల్గు సరయు శ్రీ గండకి గోమతి కావేరి కపిల వరాహతనయ నేత్రావతి త్యాదయో నద్యశ్రీ హరిపాద పంకజ భవాహ కుర్యాద్రువం మంగళం. ఈ పన్నెండు నదులు చాలా శ్రేష్టమైన నదులు. అందుకే పుష్కరాలు పన్నెండు నదులకే పుష్కరాలు వస్తాయి.
వస్తాయి.
గంగా సింధు సరస్వతీ చ యమున గోదావరి నర్మదా కృష్ణ భీమరథీ చ ఫల్గు సరయు శ్రీగండకీ గోమతి కావేరీ కపిలా వరాహతనయ నేత్రావతి ఇత్యాదయో నద్యశ్రీ హరిపాద పంకజ భవాహ కుర్యాద్రువం మంగళం. సో ఈ నదులన్నీ కూడా మీకు మంగళమును కలిగిస్తాయి. ఇవి హరిపాద పంకజములు అంటే శ్రీహరి యొక్క పాద పద్మముల నుంచి పుట్టినటువంటి నదీ జలములు, ఔషధీ జలములు.
పాదాల నుంచి.
వాస్తవంగా నియమ ప్రకారం చెప్పాలంటే ప్రతి పర్వదినములో ప్రతి పర్వదినములో నదీ స్నానం చేయాలి. ఇది నియమం.
ఆహా.
ప్రతి పర్వదినంలో నదీ స్నానం చేయాలి, అమావాస్య పౌర్ణమి చేయాలి.
ప్రతి పర్వదినానికి అంటే అమావాస్య పౌర్ణమి అండి.
అందులోపల తప్పకుండా అంటే తల్లిదండ్రులు లేనటువంటి వారు అమావాస్య రోజు తప్పకుండా నదీ స్నానం చేయాలి, తర్పణాలు వదలాలి, సూర్య ఉపాసన చేయాలి. ముఖ్యంగా బ్రాహ్మణులు గాయత్రి సంధ్యావందన పరులు గాయత్రి ఉపాసన మౌని అమావాస్య రోజు తప్పకుండా తక్కువలో తక్కువ ఇరవై నాలుగు వేల గాయత్రి అయినా సరే అనుష్ఠానం చేసుకోవాలి మౌని అమావాస్య రోజు.
చేయాలి. ఓహో.
మౌని అమావాస్య యొక్క శ్రేష్టతనం ఏంటంటే ఈ ఒక్కరోజు నువ్వు అంతర్ముఖుడు అవ్వాలి.
ప్రయాణం చేయాలి, నదీ స్నానం చేయాలి, ధ్యానం చేసుకోవాలి, మౌనంగా ఉండాలి, శివ ధ్యానంలో ఉండాలి, శివ పూజ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఈ ఒక్క రోజు ఉన్నా చాలు, నెల రోజులు ఉండగలిగితే అది ఇంకా మంచిది.
హ్మ్.
నెల రోజులు ఎందుకోసమంటే ఈ సమయానికి ఏమవుతుందంటే ఎండలు ప్రారంభమవుతాయి, నదీ నీళ్లు తగ్గిపోతూ ఉంటాయి.
తగ్గుతాయి.
మనకి చాలా మంచి సమయం ఇది.
హ్మ్.
అండ్ ఈ మధ్య కొన్ని థియరీస్ ఉన్నాయి.
హ్మ్.
ఎవరైతే చాలా దుఃఖపడతారో బాధపడతారో వాళ్ళని ఏం చేస్తారు అంటే చల్లటి ఐస్ నీళ్ళని కూర్చోబెడుతున్నారు ఈ మధ్య కాలంలో.
<laughs> థెరపీస్ లాగా.
ఆ థెరపీ, అది ఐస్ థెరపీ అని ఏదో చేస్తున్నారు.
<laughs> అవును. హ్మ్.
అదే థెరపీ, ఇదే మౌని అమావాస్యనే అదే థెరపీ. ఇప్పుడు చల్లటి చలిలో రోజు వెళ్ళి మీరు స్నానం చేయాలి, నదిలో మునిగి స్నానం చేయాలి.
ఓ. హ్మ్. హ్మ్.
ఆ స్నానం చేసి ఒక అరగంట రోజులు స్నానం చేసి చేయడం వల్ల ఏంటంటే అది కైండ్ ఆఫ్ థెరపీ, అది వాటర్ థెరపీ. అది ఆ థెరపీ చేసుకోవడం వల్ల మీ నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే. సాధారణంగా మీరు అమావాస్య అన్నప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీస్ని తట్టుకునే విధంగా కొన్ని పరిహారాలు చెప్తారు కదా గురుగారు. ప్రత్యేకించి ఇళ్లల్లో ఉన్న వాళ్ళు ఈ మౌని అమావాస్య రోజున ఏం చేయాలంటారు? ఏమన్నా పరిహారాలు ఉన్నాయా?
ఇళ్లల్లో ఉన్నవాళ్ళు అంటే ఒక్కటే,
అంటే బయటికి వెళ్ళలేని స్థితిలో ఉన్నవాళ్ళు <laughs> ఖచ్చితంగా చేయాల్సిందే నది స్నానం.
బయటికి వెళ్ళాలి, రూల్ అది, అయ్యా అది రూల్ అది అంతే. ఎందుకోసమంటే ఈ మధ్య అంటే నేను చూసింది ఏంటంటే ఈ సనాతన ధర్మంలో కొంతమంది పర్వాలేదు అలా కాకపోతే ఇలా అని వెసులుబాటు ఇవ్వడం వల్ల ధర్మం మీద పట్టు కోల్పోతున్నారు అందరూ. అసలు పోతుంది, కొసరు ఎక్కువైపోతుంది. ఇక్కడ ఎక్స్క్యూజ్లు వద్దు, ఇంట్లో ఉండకూడదు.
ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
ఈ మౌని అమావాస్య అంటేనే గడప దాటాలి, వెళ్ళాలి.
మరి నది అందుబాటులో లేని వాళ్ళు <laughs> అయినా అంతేనా?
నది ఎందుకు అందుబాటులో లేదు, వెళ్ళాల్సిందే, ఇల్లు దాటి వెళ్ళాలి, నదీ స్నానం చేయాలి. నది ఎందుకోసం అని అంటే నదము అంటే అది పూర్తిగా మనకి ప్రవహిస్తూ ఉంటుంది.
ప్రవహిస్తుంది.
ఇప్పుడు నెగిటివ్ ఉంది నీ లోపల, ఆ నెగిటివ్ మొత్తం పోవాలి అని అంటే దానికి ఒక శక్తి కావాలి. ఆ శక్తి ఏమిటంటే నది. హరిపాద పంకజ భవములు దుష్టహరములు పాపహరములు అని చెప్పారు. సో ఆ పాపం పోవాలి అని అంటే నువ్వు అడిపోవాలి. బకెట్లో నీళ్ళు పోసుకొని చేస్తే ఏమొస్తుంది? నీకున్నది ఇంతకాలం నెగిటివ్, బకెట్ నీళ్ళతో ఏం పోతుంది? ఏం పోదు. బకెట్ నీళ్ళతో సబ్బుతో స్నానం చేస్తే దుర్గంధం పోతుందేమో, పాపకర్మ పంకిలం పోదు. అది నెగిటివిటీ ఉంటుంది, అది పోదు. మీరు సింపుల్ చూడండి, మీరు ఇంట్లో స్నానం చేసిన దానికి నదిలో వెళ్ళి మునకలు వేసిన దానికి డిఫరెంట్ చాలా ఉంటుంది, చాలా ఉంటుంది.
ఎలా ఉంటుంది గమనించవచ్చు, అది మనం కూడా.
కాబట్టి నదీ స్నానమే చేయాలి.
శ్రేష్టం.
మళ్ళీ చెరువులు, కుంటలు, బర్రెలు, గోదలు స్నానం చేయడానికి మంచి పని చేస్తాయి. చెరువులు, కుంటలు మనకు పని చేయవు, అవి వెళ్ళాల్సిందే.
ఖచ్చితంగా ఆ రోజు వెళ్ళాల్సిందే.
నది అంటే ప్రవహిస్తూ ఉండాలి, ప్రాణశక్తి ఉండాలి దాని లోపల.
ఆ రోజంతా ఎప్పుడైనా పర్వాలేదండి? ఇరవై తొమ్మిదో తారీఖున పూర్తిగా అమావాస్య ఉందండి ఆ రోజు.
ఎప్పుడైనా స్నానం చేయొచ్చు, పూర్తిగా అమావాస్య సాయంత్రం ఆరున్నర వరకు ఉంది, ఆరున్నర లోపల చేసుకుంటే మంచిది. ఎట్లా సూర్యాస్తం తర్వాత నదీ స్నానం పనికిరాదు, కేవలం అది గ్రహణం సమయం, చంద్రగ్రహణం అప్పుడు మాత్రమే పనికి వస్తుంది తప్ప మిగతా సమయంలో పనికి రాదు.
అవును, సాయంత్రం లోపు. అయితే ఖచ్చితంగా ఈ మౌని అమావాస్యకి అందరూ నదీ స్నానం అయితే చేయాలి.
ఏ మన తెలుగు వాళ్ళ అదృష్టం, ఎక్కడ పోయినా ఎక్కడైనా యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే గంగా, కృష్ణా నది కానీ, తుంగభద్ర నది కానీ, గోదావరి నది కానీ, ఈ మూడు నదులు మనకు దొరుకుతాయి.
నదులు ఉన్నాయి, గోదావరి ఉన్నాయి.
తెలుగు వాళ్ళ అదృష్టం, మనకి ఎక్కడైనా దొరుకుతాయి.
నిజం.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కొంచెం అటు పోతే కృష్ణా నది దొరుకుతుంది, ఇంకొంచెం ఇటు బాసరకు వస్తే గోదావరి నది దొరికింది.
గోదావరి.
ఇంకేముంది? ఇంకా ఇంకా బద్దకం.
కొంచెం కర్నూలు వైపు వెళ్తే తుంగభద్ర, కర్నూలు వైపు వెళ్తే తుంగభద్ర.
కర్నూలు వైపు వెళ్తే తుంగభద్ర.
అవును,
ఎక్కడ పోయినా నదులు ఉన్నాయి. లేదంటే కపిల తీర్థం పోండి, కపిల అక్కడనే ఉంది కదా కపిలా నది, కపిల తీర్థంలో స్నానం చేయండి. అట్లా వెంకటేశ్వర సందర్శన చేసుకుని ఉంటుంది, బాగుంటుంది.
చాలా అవకాశాలు. chollangi amavasya అంటున్నాయి. ఈ మౌని అమావాస్యకి నదీ స్నానం అనేది ముఖ్యంగా అందరూ చేయాలంటారు.
నదీ స్నానము, శివ పూజ, రుద్రాభిషేకం చెయ్యాలి, విష్ణు పూజ చెయ్యాలి. మీ మీరు ఏ ఏ శక్తిలో ఉంటే ఆ శక్తి ఉపాసన చేయండి. ముఖ్యంగా దేవాలయాలు కడగడము, క్లీన్ చేయడము, అలాంటి సేవ కూడా చేయాలి, చేస్తే మంచిది. ముఖ్యంగా అన్నదానం కూడా చేయాలి. మౌని అమావాస్య రోజు ఎంతమందికి అన్నదానం చేస్తే మీకు అంత పుణ్యం.
ఆ రోజు
అండ్ విద్యాదానం చేయాలి, అంత పుణ్యం. స్త్రీలు ఈ ఒక్క మౌని అమావాస్య రోజు మౌనంగా ఉంటే వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలకి మాట్లాడద్దు, మాట్లాడద్దు, ఏమీ ఆలోచించొద్దు, అట్లాగని పడుకోవద్దు.
అసలు ఇంకా మాట్లాడద్దండి ఉదయం నుంచి సాయంత్రం వరకు.
ధ్యానంలో ఉండాలి, శివ ధ్యానంలో ఉండాలి, ఉండాలి అంతే. మళ్ళీ చీటీలు రాసి అది తీసుకురా ఇది తీసుకురా ఇవన్నీ ఏం చెప్పొద్దు. అండ్ మళ్ళీ ఈశారాలు చేయొద్దు. ఆ రోజు మౌని అమావాస్య అంటే మౌనంగా ఉండి శివునికి సంకేతంగా చేయాలి. ఈ మౌని అమావాస్య ఎవరైతే ఇలా ఉపాసన చేస్తారో వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది.
అనుగ్రహించేది ఏమిటి అని అంటే
నెగిటివ్ మొత్తం పోతుంది, అది పోవాలి, వదిలించుకోవాలి కదా. వచ్చేది ఎట్లాగూ మనకి మాఘ పౌర్ణమి బాగానే ఉంటుంది. మాఘ పౌర్ణమి అదృష్టం, ప్రతి పౌర్ణమి మనకి ఎనర్జీ ఇస్తుంది. కానీ నెగిటివ్ పోవాలి కదా, నెగిటివ్ పోవాలంటే అమావాస్య, పితృదేవతను శాంతించాలి అమావాస్య అది.
శ్రేష్టమైన
అట్లాగే బగళాముఖి కూడా చేయొచ్చు. ఈ మౌని అమావాస్య బగళాముఖి సాధన చేయాలి.
అమావాస్యకి. ఓ
బగలాముఖి అమ్మవారు చెప్పే కదా, ధూమావతి, బగలాముఖి, తార, చిన్నమస్త, ఇవన్నీ తామసిక దేవతలు.
అమ్మవారు.
శ్రీ విద్యలో తామసిక శక్తి అంటే శత్రు సంహారం చేయడమే. రక్తం చూస్తారు, కళ్ళు చూస్తారు, గదలు పెట్టి కొడతారు. వీళ్ళు ఇట్లా అనుగ్రహం ఉండదు, కత్తి తీసి కొట్టడమే ఉంటుంది వీళ్ళ ఈ నలుగురు దేవతలు. శ్రీ విద్యలో నాలుగు శక్తులు. సో అందుకే మీకు తీవ్రమైన రుణబాధ ఉంది. ఎవరైనా శత్రువులు మీకు అన్నెసెసరీగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఒక ల్యాండ్ కొనుక్కున్నాము, ఆ ల్యాండ్ కొనుక్కున్న తర్వాత ఎవడో వచ్చి వాళ్ళు కావాలని మిమ్మల్ని ఇరికించడానికి, ఇప్పుడు కొంతమంది కొంతమంది ఏంటంటే ఇట్లానే ల్యాండ్ అమ్మేంతసేపు ఏం చెప్పరు, వాళ్ళు ఎవరికి అగ్రిమెంట్ చేసింది ఏం చెప్పరు.
ఇబ్బంది పెడతారు. అవును.
ల్యాండ్ మొత్తం అమ్మి రిజిస్ట్రేషన్ అయిపోయి మొత్తం డబ్బులు తీసుకున్నాక వాడు ఎవరికైనా అగ్రిమెంట్ చేస్తుంటే వాడు వస్తాడు, ఇంకా ఫీల్డ్ ముందుకు వస్తాడు. సార్ ఆల్రెడీ నాకు అగ్రిమెంట్ చేశారు, మీకు అమ్మాడు, ఇది చెల్లదు, నేను కేసు వేస్తాను అంటాడు. లేదు అంటే నాకు సెటిల్మెంట్, నాకు ఏమైనా డబ్బులు ఇచ్చేసేయండి అని అంటాడు. వీడు కొన్నదే ఎక్కువ, మళ్ళీ దాని మీద ఎక్కువ డబ్బులు ఇవ్వాలి, ఇలాంటివన్నీ ఉంటాయి.
అవును.
అట్లాంటి వాళ్ళకి మంచి కేసు కొట్టాలంటే మాత్రం బగలాముఖి అమ్మవారే. మీరు కోర్టుకు వెళ్తే పదేళ్ళు పడుతుంది, అదే బగలాముఖి దగ్గరికి వెళ్ళండి వంద రోజుల్లో రిజల్ట్ చూపిస్తుంది అమ్మవారు.
వెంటనే బా
ఇంకేముండదు, కక్కుడు బయలే, పూర్తిగా లూజ్ మోషన్స్ అయిపోయి బాడీ ఇట్లా అయిపోయి ఇట్లా అయిపోతారు, మొత్తం డీ డీలబడిపోతారు.
అమ్మో
ఇంకా తప్పు ఉంటే మాత్రం అమ్మవారు పట్టుకొని పిండేస్తుంది.
అమ్మో. ఉంటే
అట్లా నేను నేను చేశాను కదా చాలా మందికి, మేము అట్లా చేసిస్తే ఇంటికి వచ్చి క్షమాపణ కోరి వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్స్ వాళ్ళకి ఇచ్చేసి దండం పెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు.
అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ అమావాస్యకి అమ్మవారి సాధన చేయాలండి.
ఈ దైవం తప్ప ఇంకేం లేదండి. ఇప్పుడున్న సమయంలో ఈ కలికాలములో మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ నుంచి మనం బతకాలి, బయటపడాలి అని అంటే దైవం ఒక్కటే మార్గం.
మనల్ని కాపాడేది,
ఈ చట్టాలు ఏవి కూడా మనకి సహాయం చెయ్యట్లేదు. Justice is getting delay, maybe justice served but it's getting delay.
Late
అది చాలా డిలే అయిపోతుంది. లోయర్ కోర్టు పోయిందంటే హైకోర్టు, హైకోర్టు పోయిందంటే సుప్రీంకోర్టు, ఆ పాటికి జీవితకాలం అయిపోతుంది.
పెద్ద ప్రాసెస్.
పెట్టిన పెట్టుబడిలో డబ్బులు రావు, ఏం రావు.
ఏదో అమ్మవారే చూసుకుంటారంట. మంచి సాధన ఖచ్చితంగా చేయాలందరూ.
సో అంతే. అమావాస్య బగళాముఖి సాధన, లేదా మనకి ఫిబ్రవరి రెండో తారీఖు వస్తుంది రాజశ్యామల సాధన. ఏదైనా అమ్మ అమ్మవారే. అందుకే కలౌ చండి వినాయకవు. నీకు ఏదైనా ప్రసాదం రావాలంటే వినాయకుడు, విఘ్నాలు పోవాలంటే వినాయకుడు, కష్టాలు పోవాలి, రక్షణ రావాలి, చండి అమ్మవారు.
అమ్మవారు
అంతే. కలవు చండి వినాయకుడు, ఈ ఇద్దరే, ఇంకెవరిని లేదు. అందుకోసమే మా శ్రీచక్రపీఠంలో ప్రతి అమావాస్యకి బగళాముఖి పూజ ఉంటుంది. ప్రతి సంకష్టహర చతుర్థికి గణపతి యాగం ఉంటుంది. వెయ్యి లడ్డులతోటి గణపతికి యాగం చేస్తాం, ప్రతి చతుర్థికి చేస్తాం.
ఓ చాలా విశేషవంతమైన ఇవన్నీ.
విషయం అంతే, చెయ్యాలి. ఇప్పుడు నేను ఒక్కొండి కాదు, ఇప్పుడు Pradeep Joshi అనే వ్యక్తి ఇంకా ఒక వ్యక్తి కాదు. ఇప్పుడు నేను ఒక వ్యవస్థ, నన్ను నమ్మి ఎంతోమంది నేను చెప్పినవి పాటిస్తున్నారు. సో వాళ్ళందరికీ మేలు జరగాలంటే నేను వాళ్ళందరి తరఫున యాగాలు చేయాల్సిందే. ఇప్పుడు మేము ఈ మాలలు ఇస్తున్నాము, జాతకాలు ఇస్తున్నాము, వాళ్ళకి మాల మాల వేసుకుంటే అయిపోతుందా?
ఫాలో అవుతారు.
ఈ మాలలో శక్తి రావాలి.
ఇంకా అనుగ్రహం ఉండాలి.
ఈ మాల ఇచ్చిన గురువు వాళ్ళకి శక్తి సంపాదన చెయ్యాలి, శక్తిని ఇస్తూ ఉండాలి. ఇస్తే పనులు జరుగుతాయి. ఇవే మాలలు మనకి రెడీమేడ్ షాప్లో కూడా దొరుకుతాయి. Pradeep Joshi గారి దగ్గర మాలలు తీసుకున్న దానికి రెడీమేడ్ షాప్లో తీసుకోవడానికి తేడా ఉంది కదా, ఉండాలి, ఉంటేనే కదా.
ఉండాలి. అవును.
ఒక గురువు అనేటువంటి వాడు ఏం చేయాలంటే తన శిష్యులందరికీ కూడా శక్తిని ఇస్తూ ఉండాలి. అది గురువు యొక్క కర్తవ్యం, అది చెయ్యాలి అంతే. సో మేము అదే పని చేస్తున్నాం. మీరు నా దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా, మీరు కొన్నా కొనకున్నా శక్తి సంపాదన ఎప్పుడు మేము చేస్తూనే ఉంటాం. అందుకే ఆ దేవాలయానికి వెళ్ళి, మా దేవాలయానికి వచ్చి ఒక పదిహేను నిమిషాల పాటు అక్కడ పెద్ద శ్రీచక్రం ఉంటుంది. సౌత్ ఇండియాలో ఎక్కడ లేదు అంత పెద్ద శ్రీచక్రం. చేయించాను నేను, పంచలోహ శ్రీచక్రం పెద్ద చేయించాను. శ్రీచక్రం దగ్గర కూర్చొని ఒక పదిహేను నిమిషాలు ధ్యానం చేసుకొని మీ కోరిక ఏందో కోరుకొని వెళ్ళండి.
నెరవేరుతుంది.
వంద రోజుల్లో నెరవేరుతుంది. అమ్మని మీకు అనుగ్రహిస్తుంది, నేను గ్యారంటీ ఇస్తాను దానికి. మీరు నాకు డబ్బులు కూడా కట్టాల్సిన అవసరం లేదు. వెళ్ళి కూర్చొని అక్కడ ధ్యానం చేసుకోండి అంతే. ఫ్రీ అది అందరికీ ధ్యానం చేసుకోవడానికి ఎవ్రీ వన్ హ్యావింగ్ ఫ్రీ. పదిహేను నిమిషాలు ఆ శ్రీచక్రం దగ్గర కూర్చోండి. మా దగ్గర మీరు ముట్టొద్దు, వాళ్ళు ముట్టొద్దు, ఇవేం లేదు.
అలా ఉండవండి.
నువ్వు ఎవరైనా కా, ఎందుకోసమంటే నేను ఆ బియాండ్ దాటిపోయా, ఏంటి ఆ ఆలోచన దాటిపోయా. నువ్వు, నీ కులము, నీ గోత్రము ఇవన్నీ నాకు అనవసరం.
నువ్వు నడుస్తున్నావు అంటే నీ లోపల శక్తి ఉంది. అందుకే దేవి సప్తశతిలో చెప్తారు, యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
రూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః.
నేనందరినీ శక్తి స్వరూపులుగానే చూస్తాను, నాకు నువ్వు ఎవడో నాకు అనవసరం, నిన్ను నేను శక్తి స్వరూపులుగా మాత్రమే చూస్తాను. నీలో అమ్మ ఉంది కాబట్టి నువ్వు నడుస్తున్నావు, నీలో అమ్మ లేదు వెళ్ళిపోతావు, నువ్వు నువ్వు ఏడుండవు, కింద పడిపోతావు.
నిజం.
ఆ భావనతో నువ్వు అక్కడికి రా, కాళ్ళు చేతులు కడుక్కో, శుచి శుభ్రతగా రా, అక్కడ కూర్చో, శ్రీచక్రం పక్కనే కూర్చో, ధ్యానం చేసుకో. నీకు ఎవడు కూడా ఇక్కడ రావద్దు, ముట్టొద్దు, చెయ్యొద్దు అని చెప్పం. మా టెంపుల్ ఎన్విరాన్మెంట్ని ఇబ్బంది పెట్టనంతసేపు you are welcome. ఇబ్బంది పెడితే తన్ని బయటకు పంపించేస్తాం.
<laughs>
కామ్గా రండి, సైలెంట్గా కూర్చోండి, ధ్యానం చేసుకోండి, వెళ్ళిపోండి.
నిజామాబాద్లో కదా గురువుగారు?
నిజామాబాద్లో క్షేత్రం మహా మంచి క్షేత్రం, దివ్య క్షేత్రం. అక్కడ శక్తి సంపాతం రెగ్యులర్గా చేస్తాం. యంత్రానికి శక్తి ఎప్పుడు సంపాతం చేస్తూ ఉండాలి. శక్తి సంపాతము చేస్తేనే, నిక్షిప్తం చేస్తేనే ఆ శక్తి అందరికీ ప్రసాదిస్తుంది. యజ్ఞయాగాదులు లేకుండా శక్తి రాదు. అందుకే మనకేం చెప్తారు లలితా సహస్రనామంలో? చెప్పండి, ఫస్ట్ శ్లోకం చెప్పండి.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత.
ఏమన్నారు? చిత్ అగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
దేవకార్య సముద్యత.
కార్య సముద్యత అంటే కార్యములన్నిటి కూడా నెరవేరుస్తుంది. ఎవరు? దేవతల యొక్క కార్యములను నెరవేరుస్తుంది. ఎవరు ఎవరు అమ్మవారు అంటే చిదగ్నికుండ సంభూత అంటే అగ్నికుండములో ఉద్భవించినటువంటి ఆ తల్లి దేవకార్యములను నెరవేరుస్తుంది.
అగ్నిలో పుట్టించు.
సో అగ్ని కార్యము మూలకంగానే ఆ మహారాజ్ఞి మనల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి ఆ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, సింహ సింహాసనంలో కూర్చున్నటువంటి ఓ తల్లి, నీవు మమ్మల్ని అనుగ్రహించు, చిదగ్నికుండ సంభూతమై నన్ను అనుగ్రహించు. కాబట్టి అందుకే నిత్య యజ్ఞం జరుగుతూ ఉంటుంది. రాజశ్యామల యాగం చేస్తాం ఫిబ్రవరి వసంత పంచమి రాజశ్యామల యాగం, ప్రతి అక్షయ తృతీయకి సహస్ర కుంభాభిషేకము, మహాలక్ష్మి యాగము, ప్రతి ధనత్రయోదశికి సంపుటిత మహాలక్ష్మి యాగం ఉంటుంది.
ఓ
ఏది కుబేర సంపుటిత కమలాత్మిక యాగం ఉంటుంది. సో ఊరికే ఉండదు, చాలా శక్తి సంపాదన చేస్తాం మేము అక్కడ. ఉన్నది లలితాదేవి, మరి అమ్మవారు అక్కడ ఆదిపరాశక్తి.
అందుకనే అంతమందికి నెరవేరుతున్నాయి, సిద్ధిస్తున్నాయి.
అన్నీ నెరవేరుతున్నాయి. నేను ఇప్పటికీ ఆ గుడికి కోటిన్నర ఖర్చు పెట్టి గుడి కట్టాను అంటే నా కోటిన్నర ఎవరిచ్చారు మరి? భక్తులే ఇచ్చారు కదా. వాళ్ళకి అన్ని కోరి కోరికలు నెరవేరుతున్నాయి కదా నాకు ఇచ్చింది. సో భక్తులందరూ ఇచ్చిన డబ్బులతోటే కట్టా నేను. నా సొంత నాదేంటంటే జాతకం చెప్పడం వరకు అది నా నా జేబులో పెట్టుకుంటా, because అది నా ఉపాసన కాబట్టి, నా నా ఎంప్లాయ్మెంట్ కాబట్టి.
మీ వృత్తి.
రెమెడీస్కి ఎవరైనా నా దగ్గర మాలలు కొనుక్కున్నా, జాతకాలు చెప్పించుకున్నా, యజ్ఞాలు చేసినా అవన్నీ గుడి కట్టడానికి, అవి నేను తీసుకొని ముట్టను. నేను మనకు వద్దమ్మా, కర్మఫలాలు మనకొద్దు.
చెప్పారు చెప్పారు ఒకసారి వాటికి ఉపయోగించనని.
మనం మనకి జ్యోతిష్యం చెప్పుకున్న చాలు, అక్కడి వరకు ఫీజు తీసుకుంటాం, కమ్మగా తిని పడుకుంటాం.
లేకపోతే కర్మఫలం చాలా గట్టిగా పట్టుకుంటుంది.
హ్మ్.
అందుకోసం అంటే మీరు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు అది మీ కర్మఫల రూపంలో ఉంటుంది.
హ్మ్.
దాన్ని నేను తీసుకొని నేను భోగాలు అనుభవించాను అనుకోండి, ఆ భోగము నుంచి నాకు రోగం వస్తుంది.
హ్మ్.
ఎవరికైనా చెప్తున్నాను, ఒక్కోడి కష్టాన్ని నువ్వు తినొద్దు. ఒక్కోడి కష్టాన్ని నువ్వు అనుభవించేటప్పుడు ఆ కష్టానికి తగ్గ కష్టం నీది ఉంటేనే అనుభవించు, లేదంటే అది దైవ సాన్నిధ్యంలో పెట్టు, లేదంటే అన్నదానానికి పెట్టు, లేదంటే విద్యాదానానికి పెట్టు.
హ్మ్. హ్మ్. దేనికైనా ఉపయోగించాలి.
రిమైనింగ్ దేనికి వాడినా నువ్వు నీ భోగం కోసం వాడినావా లేకపోతుంది.
అదొకటి తెలుసుకోవాలి అందరూ.
అదే కదా నేను జ్యోతిష్యం చెప్పి కర్మఫలాలు ఇంతమంది కర్మఫలాలు చెప్పి మనం ఎందుకు అంటించుకుంటాం? అమ్మో చేయకూడదు అది.
రైట్. Thank you గురువుగారు.
మంచిది.
నమస్కారం.
శ్రీమాన్.